ఓకే అండి, మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మన పిడుగురాళ్ల పట్టణంలో ఉన్నటువంటి గవర్నమెంట్ జూనియర్ కాలేజీకి సంబంధించినటువంటి ల్యాండ్కి సంబంధించి మీరు కొంత క్లారిఫికేషన్ కావాలని అడిగిన మీదట మన రికార్డ్ దాఖలో ఉన్నటువంటి వివరాలని మీకు తెలియపరుస్తున్నాను ఫర్ పబ్లిక్ పర్పస్ ఆల్సో. ఈ మనకి 1982లో అప్పటి కలెక్టర్ గారు, అంటే అప్పటి గుంటూరు జిల్లా కలెక్టర్ గారు గవర్నమెంట్ జూనియర్ కాలేజీకి 9 ఎకరాల 54 సెంట్లు ఎలైనేట్ చేశారు. ఇప్పుడు 1982లో 9 ఎకరాల 54 సెంట్లు 342, 892 సర్వే నెంబర్లలో ఎలైనేట్ చేశారు. ఎలైనేట్ చేసిన తర్వాత కాలేజీ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత కాలేజీ వాళ్ళు ఆ 9 ఎకరాల 54 సెంట్లలో మొత్తం ల్యాండ్ కూడాను యూటిలైజ్ చేసుకోకుండా చాలా ల్యాండ్ ఖాళీగా ఉండటం వల్ల చెట్లు, పిచ్చి చెట్లు, పూర్వం మనకి బ్యారన్ ల్యాండ్ కింద ఉండటం వల్ల మనకి పిడుగురాళ్ల పట్టణంలో అభివృద్ధి చెందుతున్నటువంటి పిడుగురాళ్ల పట్టణంలో మనకి వేరే గవర్నమెంట్ బిల్డింగ్స్ కూడాను స్థలం అవసరం కాబట్టి ఆ స్థలానికి మనకి ఎక్కడ గవర్నమెంట్ ల్యాండ్ అవైలబుల్గా లేని సందర్భంలో అప్పుడు మనకి వేరే గవర్నమెంట్ బిల్డింగ్స్ కట్టుకోవటానికి గవర్నమెంట్ ఆఫీసులకి మనకి ల్యాండ్ అవసరమై అప్పుడు ఉన్నటువంటి తహసీల్దారు మనకి కలెక్టర్ గారికి ఒక రిపోర్ట్ పంపించారు, గుంటూరు కలెక్టర్ గారికి. దాంట్లో గవర్నమెంట్ జూనియర్ కాలేజీకి అలాట్ చేసినటువంటి 9 ఎకరాల 54 సెంట్లలో 6 ఎకరాల 3 సెంట్లు వాళ్ళ యూటిలైజేషన్లో లేదు, వాళ్ళ వాడకంలో లేదు, వాళ్ళు పూర్తిగా వదిలేసి ఉన్నారు. కాబట్టి ఈ ల్యాండ్ని మనం గవర్నమెంట్ రెజ్యూమ్ చేసుకొని దాన్ని ఫర్దర్గా అదర్ గవర్నమెంట్ ఆఫీసెస్కి, గవర్నమెంట్ కాంప్లెక్స్లు, బిల్డింగ్లకి వాటికి యూటిలైజ్ చేసుకోవచ్చని ఒక రిపోర్ట్ పంపించారు. రెజ్యూమ్ చేసుకోవడానికి అనుమతి కోరుతూ కలెక్టర్ గారికి ఒక రిపోర్ట్ పంపించారు. జూనియర్ కాలేజీ అనేది తర్వాత 2 ఎకరాల 62 సెంట్లకే తగ్గిపోయింది. ఎందుకంటే వాడు పొజిషన్లో 2.62 ఉంది కాబట్టి 3.42లో 1.62 ఉంది, 3.82లో ఎకరం ఉందన్నమాట. గవర్నమెంట్ జూనియర్ కాలేజీ బిల్డింగ్ కానీ వాళ్ళ గ్రౌండ్ కానీ మొత్తం 2 ఎకరాల 42 సెంట్లో వాళ్ళు పొజిషన్లో ఉన్నారనమాట. తర్వాత ఈ 17 సెంట్లు అంటే 11 + 6, ఇందాక నేను ఎక్స్ప్లెయిన్ చేసినట్టుగా ఈ 17 సెంట్లకు సంబంధించి ఈ ఎక్స్టెంట్ని 342 B2B అని నొటేషన్ తోటి 2019 సంవత్సరంలో మన రికార్డ్స్లో చేంజెస్ చేయడం జరిగింది. ఆ చేంజెస్ ప్రకారం దాన్ని పాత్ కింద, దారి కింద చూపించడం జరిగింది. అది కేవలం రెవెన్యూ రికార్డులో దారి కింద మాత్రమే ఉంది. It's not belong to, అంటే అది గవర్నమెంట్ జూనియర్ కాలేజీకి సంబంధించినటువంటి ల్యాండ్ కాదు, ఎక్స్టెంట్ కాదు. ఏది గవర్నమెంట్ వాళ్ళ నుంచి రిజ్యూమ్ చేసుకున్న దాని మీదట జియో నెంబర్ 57 దాఖలా రిజ్యూమ్ చేసుకున్న తర్వాత ఈ 17 సెంట్లు అనేది కూడాను రెవెన్యూ రికార్డులో పాత్ కింద కన్వర్షన్ అయిందనమాట. అట్లానే ఇప్పుడు మీకు ఫైనల్గా చెప్పేది ఏంటంటే గవర్నమెంట్ జూనియర్ కాలేజీ అనేది 342 B2A survey నెంబర్లో ఎకరం 62 సెంట్లు, అట్లానే 382 బిలో ఎకరం, మొత్తం 2 ఎకరాల 62 సెంట్లలో ఈ కాలేజీ అనేది పొజిషన్లో ఉంది. అండ్ ఈ కాలేజీ కమిటీ ఏదైతే ఆరోపిస్తుందో ఈ 17 సెంట్లు కూడాను కాలేజీకి సంబంధించింది అనేది ఏదైతే ఆరోపిస్తుందో దాంట్లో వాస్తవం లేదు. అది 2019 నుంచి కూడాను రెవెన్యూ రికార్డ్ దాఖలా 342 B2B దాఖలా, ఆ సర్వే సబ్ డివిజన్ దాఖలా, అది పాత్ దారి పోరంబోకు కిందనే చూపించడం జరిగింది. It is not, ఇది government, no government land is occupied by private individuals. ఇప్పుడు ఏంటంటే ఈ 17 సెంట్లు అనేది ప్రైవేటు వ్యక్తులు ఎవరైతే ఆక్రమించారు, ఆ రోడ్డు ఫార్మేషన్ చేసుకున్నారు అని కాలేజీ కమిటీ ఆరోపిస్తుందో దాంట్లో వాస్తవం లేదు. ఇది గవర్నమెంట్ రికార్డ్ దాఖలా, పాత పోరంబోకు వాళ్ళు ఆక్రమించ చేసుకుందంటూ ఏమీ లేదు. దీనికి సంబంధించి మీ క్లారిటీ చెప్పడం కోసమని ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగిందండి. హాజరైన మీడియా మిత్రులందరికీ కూడాను thank you, ధన్యవాదాలు.